ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం సెప్టెంబర్ ముప్పై మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. వ్యాఖ్యానాంశం: ఆయన ఆహ్వానించుచున్నాడు. వ్యాఖ్యానాంశం: ఆయన ఆహ్వానించుచున్నాడు. వ్యాఖ్యానం: ఆహా, నేటి మన ధ్యానవచనములోని ఆయన మాటలు వినండి. అవి మనల్ని ఆనందభరితులను చేసే మాటలు. లోకం ఎంత అవసరతలో ఉన్నదో ఆ దృష్టితో ఆయనను చూడండి. ఆయనకు సమస్తము తెలుసు. ఆయన అన్నిటినీ కొలత వేశాడు. ప్రతి నిట్టూర్పును విన్నాడు. ప్రతి కన్నీటిని చూచాడు. ప్రతి భారాన్ని తూచాడు. ఏ హృదయము ఆయనకు మరుగై ఉండలేదు. పాపము, దుఃఖము, మనుష్యుల జీవితాలలోని దుర్భర పరిస్థితులన్నీ ఆయన కన్నుల ఎదుట కనబడుతున్నాయి. అటువంటి ఈ లోకానికి ఆయన తన చేతులు చాచి దాని అసంఖ్యాకమైన బాధలు, అవసరతలను ఉద్దేశించి నా యొద్దకు రండి అని బిగ్గరగా పిలుచున్నాడు. అవును, దేవుడు మాత్రమే అలా మాట్లాడగలడని మనందరం ముక్త కంఠంతో చెప్పగలం. ఆందోళనలో ఉన్న ప్రతి ఆత్మకు ఆయన నెమ్మదినిస్తాడు. నేరారోపణ చేస్తున్న ప్రతి మనస్సాక్షికి ఉపశమనం కలుగజేస్తాడు. పగిలిన ప్రతి హృదయాన్ని స్వస్థపరిచి కలత చెందిన ప్రతి పాపిని ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ దేవుడు తప్ప ఇంకెవరు చేయగలరు? దేవుడు మాత్రమే ఇలా మాట్లాడగలడు. ఈ మాటలు యేసు పెదవుల నుండి వచ్చాయి. తిరస్కరించబడినప్పటికీ చింతింపని నజరేయుడైన ఆయనే దీనుడిగా ఈ మాటలు పలికాడు. దేవుడే శరీరధారిగా ప్రత్యక్షమయ్యాడు. ఈ మాటలు మిమ్మల్ని బంధిస్తున్నాయా? అలాగైతే ఈ మాటలు మాట్లాడిన ఆయన హృదయాన్ని చూడడానికి ఇప్పుడు మీరు కళ్ళు తెరవాలి. మీరు ఇలా చేయగలిగితే అద్భుతమైన విషయాలు మీకు బయలుపరచబడతాయి. ఆ హృదయం మీ పట్ల చింత కలిగి జాలి చూపుతుంది. ఆయన మీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆ హృదయములోని పాపాలు, నిరీక్షణలు, భయాలు, చెదరిపోయిన దాని ఆశయాలు, దాగిన రహస్యాలు, కోరికలు అన్నీ ఆయనకు తెలుసు. మీ ఆత్మలోని భారాలు, ప్రగాఢమైన అవ్యక్తమైన ప్రతి కోరిక ఆయనకు తెలుసు. మీరు ఆయన హృదయములోకి తొంగిచూచి ఇవన్నీ గమనించినప్పుడు మీరు ఆయన దగ్గరకు వస్తారు. మిమ్మల్ని మీరు ఆయనకు అప్పగించుకొని ఆయన యందు నమ్మిక ఉంచినట్లు ప్రోత్సహింపబడతారు.
తండ్రి పూర్తిగా నమ్మిక ఉంచిన ఆయన యందు మీరు కూడా పూర్తిగా నమ్మిక ఉంచవచ్చు. తండ్రి తన మహిమను ఎవరికి అప్పగించాడో ఆయనకు మీరు మీ ఆత్మను, మీ ఆత్మ యొక్క నిత్య భద్రతను సురక్షితంగా అప్పగించవచ్చు. నీవు ఉన్నపాటున ఆయన వద్దకు రావాలని, నీవు ఏమై ఉన్నావో దాని అంతటిని, నీ భారం అంతటిని ఆయన యొద్దకు తీసుకురమ్మని ఆయన పిలుచున్నాడు. ఆయన మాటలలో బలవంతమైన దేవుని ప్రేమ ఉంది గనక మీ ప్రయాసమాని ఆయన యందు విశ్రమించాలని ఆయన మిమ్మను ఆహ్వానించుచున్నాడు. సహోదరుడు జె టి మాసన్. శుభములతో వందనాలు.